శామ్ సవేరా కోప్తా. కావలసినవి: పనీర్ పావు కిలో, పాలకూర తరుగు 2 కప్పులు, ఉల్లి తరుగు అర కప్పు, టొమాటో ముక్కలు ముప్పావు కప్పు, పచ్చిమిర్చి ముక్కలు టేబుల్ స్పూన్, వెన్న 4 చెంచాలు, పంచదార, మిరియాల పొడి, గరంమసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి ముద్ద చెంచా చొప్పున, జీడిపప్పులు 10, ఉప్పు రుచికి తగినంత, జీలకర్ర, కారం, మెంతి ఆకుల పొడి 2 చెంచాల చొప్పున, బిర్యానీ ఆకు 1, యాలకులు 2, దాల్చినచెక్క అంగుళం ముక్క, నూనె -6 చెంచాలు, వేయించిన శనగపిండి చారెడు. తయారీ: పనీరు సన్నగా తరగాలి. పాలకూరలో తగినన్ని నీళ్లు, పంచదార వేసి ఒక నిమిషం ఉడికించాలి. చల్లారాక గ్రౌండ్ చేయాలి. పాన్లో 2 చెంచాల నూనె వేడయ్యాక చెంచా జీలకర్ర, పాలకూర పేస్టు, వేయించిన శనగపిండి, కారం వేసి కలిపి సన్న సెగ మీద ఉడికించాలి. ఒక పళ్ళెంలో పనీర్ తరుగు, ఉప్పు, మిరియాల పొడి వేసి కలపాలి. మెత్తటి పిండిలా అయ్యాక చిన్న బాల్స్లా చేసుకోవాలి. వీటిని పాలకూర మిశ్రమంలో వేసి కలియ తిప్పి దగ్గరగా అయ్యాక దించేయాలి. కడాయిలో సగం వెన్న వేడయ్యాక మిగిలిన జీలకర్ర, బిర్యానీ ఆకు, యాలకులు, దాల్చినచెక్క వేయాలి. అవి వేగాక అల్లం వెల్లుల్లి ముద్ద, ఉల్లి తరుగు, పచ్చిమిర్చి ముక్కలను వేయించాలి. దానికి జీడిపప్పులు, టొమాటో ముక్కలు, ఉప్పు, మిరియాల పొడి, గరంమసాలా, 1.5 కప్పుల నీళ్లు జతచేసి ఉడికించాలి. చల్లారాక గ్రైండ్ చేయాలి. అడుగు భాగం మందంగా ఉన్న పాత్రలో మిగిలిన నూనె, వెన్న వేసి టొమాటో మిశ్రమాన్ని వేయించాలి. నిమిషం తర్వాత ధనియాల పొడి, మెంతి ఆకుల పొడి జతచేసి కలపాలి. ఇందులో పాలకూర గ్రేవీతో సహా కోప్తాలను వేసి 2 నిమిషాల తర్వాత దించేస్తే సరిపోతుంది.